Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పటికే రైతు బంధును విడుదల చేసినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా మనకు కొత్త రూల్స్ అయితే విడుదల చేశారండి. ఇక ఈ రోజు నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయం జమ కావాలి అంటే ఖచ్చితంగా ఈ రూల్స్ అనేది ఫాలో అవ్వాలి. ఇలా ఫాలో అయిన వారికి మాత్రమే పైసలు అనేవి జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఆ వివరాలన్నీ కూడా తెలుసుకోండి. ఇక ఈరోజు రైతు బంధు కింద ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఎన్ని ఎకరాల వారికి జమ అవుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఇంతకీ విడుదల చేసినటువంటి కొత్త రూల్స్ ఏంటి, రైతులు ఏం చేయాలనే సమాచారాన్ని మనం ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలంగాణకు సంబంధించి మరిన్ని పథకాలను తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు యాసంగి సీజన్కి సంబంధించి రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేస్తుంది. ఇక రైతు బంధు కింద మనకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేసిందనమాట. గతంలో ఏ విధంగా ఉందో అదే విధంగా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక తాజాగా మనకు యాసంగి సీజన్కి సంబంధించి మనకు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు నాలుగు ఎకరాల వరకు కూడా డబ్బులను జమ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ రైతులు ఏమంటున్నారంటే మనకు డబ్బులు అయితే మాకు పడలేదండి, మనకు రెండు ఎకరాలు ఉన్నాయి మాకు పడలేదు, ఒక ఎకరా ఉంది మాకు డబ్బులు అయితే పడలేదు అంటున్నారు. అటువంటి రైతులందరికీ కూడా కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అలాంటి రైతులు ఉన్నారో, డబ్బులు పడిన రైతులు, వారందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి, లేకపోతే మీరు ఏ బ్యాంక్ ఖాతా ఇచ్చారో ఆ బ్యాంక్ ఖాతా బ్యాంకుకు వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు ఎందుకు పడలేదు అనేది వివరాలు అనేవి తెలుస్తాయండి. తర్వాత మీరు డబ్బులు పడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఈరోజు చూసుకుంటే మనకు ఐదు ఎకరాల వారికి రైతు బంధు సాయం అయితే అందుతుంది ఇరవై ఐదు వేల రూపాయలు అని తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది.